ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెలి పర్ఫార్మెన్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. లక్ష నలభై వేల నుండి ఐదు లక్షల వరకు కూడా శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మనకి ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. మినిమం వన్ ఇయర్ నుండి ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. Email and chat and social మీడియాకి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. డిగ్రీ లేదా ఏదైనా పీజీ చేసినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్లో ఉండి ఉండాలి. గుడ్ టైపింగ్ స్కిల్స్ కూడా ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ చేస్తాము అనేసి తెలియజేస్తున్నారు. ఓవరాల్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. శాలరీ వచ్చేసి up to four point five L P A per annum అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్వ్యూస్ కూడా మనకి వర్చువల్గా అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుంది. సిక్స్ డేస్ వర్కింగ్ అయితే ఉంటుందన్నమాట. వన్ డే వీకప్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి ఐ మనకి గచ్చిబౌలి హైదరాబాద్ దగ్గర అయితే ఉంటుంది. మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అనేది నేరుగా హెచ్ఆర్ రిక్రూటర్తో కి ఫార్వర్డ్ అయితే చేయొచ్చు. సో మరింత ఇన్ఫర్మేషన్కి వారిని కమ్యూనికేట్ అయ్యి పూర్తి వివరాలు కూడా అడిగి అయితే తెలుసుకోవచ్చు. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.